కొంతమంది క్రైమ్ విపరీతంగా వాళ్ళ ఆలోచన నిద్రలేస్తే క్రైమ్ లేకపోతే బతకలేరు అలాంటి కూడా చాలామంది తయారయ్యారు అదే చెప్పేది ఇంకా వాళ్ళ క్రైమ్ అలవాటు అయిపోయింది వాళ్ళు ఇంకా ఎవరు మార్చలేరు వాళ్ళని తీవ్రవాదులు అంతే కదా లేకపోతే అంతే కదా లేకపోతే మీరు నిర్మాల వాళ్ళకి నీకు ఆ శక్తి ఉంటే నీకు అసహ్యం చేస్తాం ఆ జాబ్ని కొంతమంది పుట్టుకతో వచ్చాడు ఇవి నేర్చుకోరు కొంతమంది కొన్ని చేస్తూ ఉంటారు కొంతమంది అవి చేయరు వాళ్ళకి అది అదంటేనే వాళ్ళకు అందుకే అది జరగకుండా చేయడానికి ఏం చేయాలి అవి చేస్తారు ఇప్పుడు ఉదాహరణకు అందరూ యోగా చేస్తున్నారు అనుకోండి రాష్ట్రం అంతా పాజిటివ్గా వచ్చారు వీళ్ళు మాత్రం దాన్ని చెడగొట్టడానికి ఏం చేయాలను వైలెన్స్ క్రియేట్ చేయాలి డైవర్ట్ చేయాలి పబ్లిక్ అటెన్షన్ దట్ ఈస్ దెర్ ఆర్ట్ ఆర్ దెర్ ఇంటెన్షన్స్ అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్స్ ఏ పని చేస్తానే ఉంటాయి వాళ్ళకు నరికేస్తాం చంపేస్తాం ఆడతాం రపా రఫ రఫా రఫ నరికేస్తాం లేదంటే గంగ జాతరలో బలిచ్చేస్తాం మన